ఓం. చైతన్య స్వరూపులమైన మనం దేనికి కర్తలం గాని భోక్తలం గాని కాము. కర్తృత్వం భోక్తృత్వాలు అహంకారం చేత ఏర్పడుతున్నాయి. అహంకారం మాయ, నిజంగా దానికి ఉనికి లేదు, నీడలాంటిది. ఆత్మను ఆధారంగా చేసుకొని ఉన్నట్లు భ్రమింపచేస్తుంది. అహంకారమే మనల్ని అన్నిటిలో మమేకమయ్యేలా చేస్తుంది. మనస్సుకు సాక్షిత్వం అలవర్చుకోవడమే దీనికి పరిష్కారం. సాక్షి అంటే విషయాల మధ్య ఉండి కూడా సంబంధం లేకుండా గమనించడం. విషయాలను మనకు ఆపాదించుకోకుండా గమనిస్తే సాక్షిత్వం పెరుగుతుంది. నా ఆకలి, నా కష్టం, నా సుఖం, నా సంతోషం, నా దుఃఖం అని కాకుండా వాటిని సర్వజననీయమైనదిగా చూస్తే అహంకారం తగ్గుతుంది. అహంకారం నాశనమే సాక్షిత్వం. అహంకారం వల్ల ఉన్నది ఉన్నట్లుగా అర్థం కానివ్వక అపార్థానికి దారితీస్తుంది. సాక్షిత్వం సత్యాన్ని అర్థం చేసుకునేందుకు దోహదపడుతుంది. సాక్షిత్వం అలవడితే అనుభవాలే కాదు, జ్ఞాపకాలు కూడా బాధించవు. జ్ఞాపకాలు లేకపోతే అనుభూతులు ఉండవు. అనుభూతి లేని ఏ అనుభవం అయినా నిత్యనూతనముగా ఉంటుంది. మనసుకు స్పందనలు తగ్గి సావధానతను పెంచుకుంటే సాక్షిత్వం అలవడుతుంది. సత్సంగం అంటే కొత్తగా నేర్చుకునే విజ్ఞానం కాదు, ఉన్నదాన్ని గుర్తు చేసే ప్రబోధకం. మనసులోని ఉన్నదాన్ని మనకు గుర్తు చేస్తుంది, గుర్తించేలా చేస్తుంది. విచారణ మార్గం మనకి తెలిసిన విషయములతో మనమే చర్చించి సత్యాన్ని ఆవిష్కరించుకునే ఉపాయాన్ని మనసు భావాలతో అనేక అభిప్రాయాలతో నిండి ఉండటమే సత్యం. అర్థం చేసుకోండి, అర్థం కావడం లేదు అనుకోకండి. సత్సంగం, విచారణ మార్గాలు వాటిని పటాపంచలు చేశాయి. భక్తిలో కూడా మనసు అంటే ఏమవుతుంది, మనసు అవాస్తవం అది చర్చించుకునే ప్రయాణంతో మనసు కొంతవరకు సత్యానికి చేరువవుతుంది, సత్యాన్ని తెలుసుకునే చేరువవుతుంది. కానీ ప్రత్యక్షానుభవం లేని కారణంగా పూర్తిగా సత్యాన్ని ఆకళింపు చేసుకోదు. అద్వైత భావంతో భగవంతుని ఆరాధిస్తూ విచారణ మార్గం స్పష్టమైన అవగాహన కల్పించి అద్వైత స్థితికి మనసును చేరుస్తుంది. మన ఇంటికి బంధువులు వస్తే ఏమేమి అవసరం అన్నది విచారించుకొని సమకూర్చుకుంటాం. విచారణ మార్గం కూడా అలా ప్రత్యక్ష పద్ధతిలో మనసుకు క్రియాత్మక జ్ఞానాన్ని ఇస్తుంది. విచారణ మార్గం అంటే మనసుతో మనసును చూడడం. మనసు అంటే గుణాల సముదాయం. మనం మనం జాలి, దయ, ప్రేమ, కోపం, ద్వేషం వంటివి మనసును చూసే చెప్తాము. మన మనసును మనం గుర్తించడం ద్వారా మనోమూలానికి చేరుకోవడమే విచారణ మార్గములో అత్యంతరం అంటే ఆంతర్యం. గుణాలన్నీ భావజనితాలే. అందుకే గాఢ నిద్రలో అవి ఉండటం లేదు. విచారణలో అవి ఒక్కొక్కటిగా అదృశ్యమైపోతాయి. విచారణ ద్వారానే గుణరహితమైన శుద్ధ మనసును తెలిసి తన స్వస్థత స్థితి ఏమిటో అర్థమవుతుంది. మనసే తన స్వరూపమైన ఆత్మగా శోభిస్తుంది. మనసుతో మనసును గమనించే ఈ ప్రక్రియలో ప్రత్యేక సాధన లేదు. మనసుకే ఉన్న గమనింపు గుణాన్ని మనసు వైపు మళ్లించడమే అందులోని ఉపాయం. మనసులోని కోపం పోవాలంటే ఏవో సాధన చేశాం. మనసు తన కోపాన్ని గుర్తిస్తే అదే క్రమేణా అదృశ్యమవుతుంది. మనసుకి ఆ శక్తి ఉంది. ఏది చేయాలన్నా ముందు దాన్ని నిశితముగా చూడాలి. వంట చేయాలన్నా చూస్తూనే చేస్తాం. విచారణలో మనసును మనసే ఎలా బాగు చేసుకుంటుందంటే మనసులోని బలమైన ఇచ్చ ఆ పని చేస్తుంది. అంటే మనసులో ఇచ్చ ఆ పని తప్పకుండా చేపిస్తుంది, తప్పకుండా ఆగుతుందండి, ఏం ఆగదు, తప్పకుండా ఆ పని చేపిస్తుంది. స్వరూపాన్ని చూడాలనుకోవడము, స్వస్థితిని చేరుకోవాలనుకోవడము శుభేచ్ఛ. ఆ శుభేచ్ఛ విచారణ మార్గములో మనస్సుని బాగు చేసి ఆనందంగా చేరిన గుణాలను తొలగిస్తుంది. పవిత్రమైన మనసే ఆత్మ అని తెలుస్తుంది. మనసులోని గుణాలే అలవాటుగా ప్రతిబింబిస్తాయి అని తెలియకుండానే మనసుని క్రియలకు ప్రేరేపిస్తాయి. గమనింపు శక్తి వీటిని నిరోధిస్తుంది. ఏది జరిగినా తెలిసి జరిగేలా మనోవేగాన్ని నియంత్రించి గుణాలను నిర్మూలించుకునేందుకు దోహదపడుతుంది. గుణాలనే కాదు, మనం చేసే సాధన విషయంలో కూడా అనుకరణాలను తొలగించి అవగాహనతో చేసేలా మనసును క్రమబద్ధీకరిస్తుంది. ధ్యానం ఎలా చేయాలనే ప్రశ్నకు ముందు అసలు ఎందుకు చేయాలో, ఎందుకు చేస్తున్నామో తెలుసుకుంటే అది త్వరగా సిద్ధిస్తుంది. నిజానికి మనసును చూడటం అనేది కొత్త ప్రక్రియ ఏమీ కాదు. నాకిప్పుడు చికాకు కూడా ఉంది, నాకిప్పుడు కోపంగా ఉంది, నేను ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాను అని మనసును చూసే చేస్తాము. మనసును చూసినప్పుడు గుణాలు కనిపిస్తాయి. నిరంతరాయముగా మనసుని చూడటం అలవాటు చేసుకుంటే గుణాలు వెనుక ఉన్న శుద్ధ మనసు కూడా మనకు తెలుస్తుంది. భ్రాంతులకు, ఊహలకు తావులేని భక్తిని, యోగాన్ని, జ్ఞానాన్ని ప్రసాదించే ఉపాయమే విచారణ మార్గం. మనసును బాగు చేసే హితవాక్యం సత్సంగమైతే మనని మనో మూలానికి చేర్చే సులభ వాహకం విచారణా మార్గం. వీటి ప్రాముఖ్యత అర్థమైతేనే మనం వీటిని అంటిపెట్టి కొని ఉంటాం. సత్సంగం విచారణల ద్వారా సాధించే శుద్ధ మనస్సే ఆత్మ. అదే మహావిష్ణువు అవ్వచ్చు, మహాశివుడు అవ్వచ్చు, మహాబ్రహ్మ అవ్వచ్చు. సర్వకాల సర్వావస్థల్లోని నిండి ఉండే నిత్య నూతనమైన ఆత్మవస్తువుకు మార్గం గమ్యం లేవు. ఏర్పడిన మనో మాలిన్యాలను తొలగించుకోవడం తప్ప మనం కొత్తగా సాధించాల్సింది లేదు. మనోమాలిన్యాలంటే జీవనానికి అవసరమైన ఆలోచనలు కాదు, జీవన అవసరాలను మించి ఆశించే కోరికలు. యోగి, జ్ఞాని, పసిపిల్లలు అలానే ఉంటారు. వారి మనస్సు శుద్ధముగా ఉంటుంది. పవిత్రమైన మనస్సు కనుకనే వారికి స్పందనలు ఉంటాయి గాని ప్రతిస్పందనలు ఉండవు. సంతోషం కలిగినప్పుడు సంతోషిస్తారు, బాధ కలిగినప్పుడు బాధపడుతారు. కానీ జ్ఞాపకాలతో దుఃఖించరు. వారికి కోపం వస్తుంది, కానీ అది క్షణకాలం కన్నా ఎక్కువసేపు నిలిచి ఉండదు. అలా ఉన్నవారు ఆనందంగా ఉంటారా? ఆనందం అంటే సంతోషం, బాధలేని సమస్థితి. దేనితో ఉంటే దాన్ని ఆనందంగా ఉండగలుగుతారు, దాన్ని అందరికీ పంచగలుగుతారు. మహానుభావులు మనసును మనం మనసుతో కొలవడం ఆకాశాన్ని అంగుళాలతో కొలిచినట్లు అవుతుందండి. గురువు, జ్ఞాని, యోగి ప్రత్యేకతలను ప్రదర్శించరు. ఒక పరిపూర్ణమైన వ్యక్తిగా ఉంటారు. అంతేగాని తమ శక్తులు ప్రదర్శన కోసం మహత్యాలు చేయరు. ఎదుటివారి విశ్వాసాన్ని, అవసరాలను అనుసరించి వారి సమక్షంలో మహత్యాలు అవే జరుగుతాయి. నిజానికి ఈశ్వరుడే ఈ సృష్టి రచనలో అణువు అణువులో మహత్యాలు చేస్తున్నారు. ఇది అండి సత్యము, అది తెలుసుకోండి.